అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 30వ తేదీన సోమవారం రోజున అయితే ఈ తులారాశి వారి ముంగట అయితే ఇద్దరు వ్యక్తులు వచ్చి చేతులు జోడించబోతున్నారు. కాబట్టి ఆ వ్యక్తులు ఎవరు, అలాగే వృషభ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులా రాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 1, 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే కనుక వీరి ఈ తులారాశి వారి జీవిత పరంగా కూడా కష్టాలు కానివ్వండి, సుఖాలు కానివ్వండి చాలా బ్యాలెన్స్గా అయితే ఉంటాయన్నమాట. అంటే కష్టాలు వచ్చాక ఎక్కువగా వస్తాయని కూడా చెప్పుకోలేం, అలాగే సుఖాలు వచ్చాక వస్తాయని కూడా చెప్పలేం. కష్టాలు సుఖాలు రెండు కూడా బ్యాలెన్స్గా ఉంటాయి. అలాగే వీరి మనస్తత్వం కూడా బ్యాలెన్స్గానే ఉంటుందన్నమాట. కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖం వచ్చినప్పుడు కూడా కుప్పొంగిపోరు. ఎప్పుడైనా సరే ఒకే రకమైనటువంటి మనస్తత్వం అయితే ఈ తులారాశి వారిది అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఆలోచనలు మార్పులు చేర్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఏదైనా సరే ఒక విషయం గురించి నిర్ణయం తీసుకొని మళ్ళీ ఆ నిర్ణయం కరెక్టా కాదా, మళ్ళీ ఆ నిర్ణయం వెనకాల తీసుకుందామా లేదా కంటిన్యూ చేద్దామా అని చెప్పేసి ఆలోచన అయితే జరుగుతుంది ఈ యొక్క రాశి వారికి. ఇక తులారాశి వారు ఒక్కొక్కసారి ఏంటంటే కుటుంబ సభ్యులతో కూడా వీరు చర్చించినప్పుడు కూడా కాసేపు సరి అని లేదా వెనక మళ్ళీ పని చేయడానికి కూడా ఆ డబ్బు ఉందా లేదా అని చెప్పి అప్పులు చేయాలన్నటువంటి పరిస్థితి అయితే ఏమన్నా వచ్చిందా అని చెప్పేసి ఏదైనా సరే ఒక నిర్ణయం గురించి ఎక్కువగా ఆలోచన అయితే జరుగుతూ ఉంటుంది. అంటే ఆ పని చేద్దామా వద్దా, వెళ్ళాలా వద్దా, ఇలా ఏ విషయం గురించి అయినా సరే ఒక ఆలోచన అయితే నడుస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారైతే పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోలేరు. కాబట్టి అయితే ఇక్కడ నుంచి అలవాటుగా ఖచ్చితంగా కూడా మార్చుకోవాలి. ఇక మీరు తులారాశి వ్యక్తులు దైవారాధన చేయడం, ఇక మిమ్మల్ని మీరు నమ్ముకోవడం, ఇక ఎప్పుడైతే మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు అయితే తప్పకుండా కూడా సాధించి తీరుతారు. ఇక కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని అయితే పొందగలుగుతారు. ఇక ఈ రాశి వారు దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి ఇంకొక తప్పు ఏమిటంటే ఎప్పుడు కూడా డౌట్లో ఉండిపోవడము, అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడము, అంటే మీరు దైవారాధన చేసే తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని కూడా మనసులో పెట్టుకొని పనులు అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు అనేటివి ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. కాబట్టి ఇక నుంచి మీరు నమ్ముకోవడంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. ఇక మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువైతే మొదలు పెట్టడం అయితే చాలా మంచిది. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి మీకు సంబంధించినటువంటి విషయాలు మీ పేరెంట్స్ దగ్గర మాత్రమే చెప్పుకోండి. ఇంకా ఎవరి దగ్గర కూడా అసలు చెప్పకండి. ఎందుకంటే చాలామంది కూడా మన విషయాలను పక్క వారికి షేర్ చేస్తూ ఉంటారు. కాబట్టి మన యొక్క మంచి కానీ చెడు కానీ విషయాలను ఇంకొకరికి షేర్ చేయడం వల్ల మనల్ని చులకనగా చూస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, తులారాశి వారు ఎప్పుడైనా మాట అనేది అస్సలు కూడా ఆపుకోలేరు. ఉన్న విషయాన్ని కూడా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు మంచి అయినా చెడైనా సరే, మీకు డబ్బుకు సంబంధించిన ఏదైనా సరే కానీ ఇతరులకు చెప్పుకునేటప్పుడు ఆలోచించి చెప్పుకోండి. ఇక వారు శత్రువుల మిత్రువుల అనేది పూర్తి అవగాహన ఉన్న తర్వాతనే మీ యొక్క విషయాలు పర్సనల్ కానీ ఇంకా ఏవైనా విషయాలు కానీ మీరు చెప్పుకోవడం అయితే జరగాలి. అందరికీ కూడా చెప్పడం శాంతం మంచిది కాదని మీకైతే గుర్తుపెట్టుకోండి. ఇక మీరు చేసే ప్రతి పని జరగకుండా చేయడానికి కూడా కొంతమంది అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే వారు మీ యొక్క శాంతనం కోరుకుంటారు. అంటే ఇక నుండి మీరైతే వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని కూడా చెప్పకుండా ఉండడమే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా ఒకలాగా సాగింది. కానీ ఇక నుండి అయితే మరి వీరికి ఖచ్చితంగా కూడా అనుకూలమైన పరిస్థితులు అయితే రాబోతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క రూపురేఖలు అయితే మారబోతున్నాయి అనే విషయాన్ని కూడా గట్టిగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి మీరు ఎప్పటి నుండో కూడా కోరుకున్నటువంటి ఒక గమ్యాన్ని కూడా మీరు చేరుకోవాలి అనుకుంటున్నారా, అటువంటి వారిలో కూడా మీరు విజయాన్ని అయితే ఖచ్చితంగా కూడా సాధించబోతున్నారు. ఈ తులారాశి వారు నూతన ప్రారంభాలు, వస్తువులు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక మీ యొక్క సంకల్పం ఎప్పటి వరకు కూడా మీరు ఎదురు చూశారు కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఈ రోజున అయితే నెరవేరబోతున్నాయి. ఈ యొక్క తులారాశి వారికి అయితే ఎవరైతే ఉన్నారో వీరు నూతన ప్రారంభాలు కూడా మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కూడా కుళ్ళు కుతంత్రాలు ఇంకా చెలరేగిపోవడానికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇంకా అలాగే మిమ్మల్ని ఇంకా ముందుకు చేయడానికి కూడా ఇంకా చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా కానీ మీరు మాత్రం ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా చెదిరిపోకుండా మీ పనులైతే మీరు చేసుకొని వెళ్ళడం చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఎప్పుడైతే మీ పనులని ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్ముకోవడం పెట్టుకోవడం, అలాగే దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకైతే వెళ్తారో అప్పుడే మీకు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న ప్రయత్నాలు ఖచ్చితంగా కూడా సాధించగలుగుతారు.
ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే ఖచ్చితంగా కూడా మీకు మంచి శుభవార్తలు అయితే వినే అవకాశం అయితే ఎక్కువగా 100% అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే దీనికి మీరు ఇక ఈ రాశి వారు కొంచెం పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీ యొక్క సమస్యను అనేటివి కొంతవరకు తీరిపోతాయి. అలాగే మూగ జీవులకి ఖచ్చితంగా కూడా ఏదో ఒక ఆహారం పెట్టండి. ఇక ఈ రాశి వారికి జూన్ 30 తేదీన అలాగే సోమవారం రోజున అయితే మీ దగ్గరికి ఇద్దరు వ్యక్తులు అయితే మీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా చేతులు అయితే జోడించబోతున్నారు. ఇక మీకు తిరుగుండదు. ఇప్పటి వరకు ఎవరైతే మీరు అవహేళన చేశారో, ఎవరైతే మీ పక్కన ఉండి కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడించబోతున్నారు. కానీ ఇక్కడ మీరు చాలా జాగ్రత్త పడవలసి అయితే వస్తుంది. ఇక ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వారిని మీ జీవితంలో నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వారు ఎంతో క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలో కూడా వాళ్ళని అస్సలు రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎలాంటి హెల్ప్ అనేది మీరు చేయొద్దు. ఇద్దరు వ్యక్తులు అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎవరినైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వారిని అయితే ఈ విధంగానైతే మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ తులారాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇంకా మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగే అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా కూడా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్కరి చోట కూడా మీరు దేనికి పనికిరారు, ఇవన్నీ కూడా మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడాను ఇప్పుడైతే ఈ రోజున మీ ముందు చేతులు కట్టుకొని మరి మీకు మీ యొక్క గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము అని చెప్పి ఏది అని అన్నామని చెప్పేసి అది క్షమాపణ అడగడానికైతే వీళ్ళు వస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇక్కడ నుంచి వాళ్ళకి చెప్తారు. అలాగే మీరు వారి నోరు మూయించే సమాధానం ఇచ్చే సమాధానం అయితే ఆసన్నమైంది. ఇక నుంచి మీరు తులారాశి వారు జాతకం అయితే పూర్తిగా మారబోతుంది. ఇక వీరికి మంచి శుభవార్తలు అయితే వస్తాయి. ఇక వారికి మంచి గుణపాఠాన్ని అయితే నేర్పించి పంపండి. ఇక మీ జీవితంలో ఎప్పుడు కూడా మీకు సలహాలు కానీ సూచనలు కానీ అసలు ఇవ్వకూడదు. ఎందుకంటే వారిని మిమ్మల్ని ఎప్పుడు కూడా శత్రువుగానే భావించారు కాబట్టి ఆ శత్రువులను మిమ్మల్ని ఇప్పుడు మిత్రులుగా మార్చుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ప్రయత్నాలకు మీరు ఎలాంటి లొంగకుండా మీరు ఎలా ఉండాలో అలా ఉండడం చాలా ఉత్తమం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. శుభదాయకమైనటువంటి వాతావరణం కూడా ఈ సమయంలో వీరికైతే చాలా అద్భుతంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే అత్యంత ఉత్తమమైనటువంటి స్థాయికి ఎదగడానికైతే ఈ రాశి వారు సిద్ధంగా ఉండాలని చెప్పుకోవచ్చు.
మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక ఈ యొక్క తులారాశి వారికి అలాగే ఈ రాశిలో పుట్టిన వారి వ్యక్తులకైతే ఏదైనా పనినైతే ఒక బిజినెస్ జాబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారంటే మాత్రం ఆ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ తులారాశి వారు మనం ఇంతలో స్టార్ట్ చేద్దాం, ఇంత పెట్టుబడి పెడదాం అని చెప్పేసి ఒక ప్రణాళిక వేసుకుంటుంటారు. అయితే వాళ్ళు వేసుకున్నటువంటి ప్రణాళికలో ఎంత అమౌంట్ అయితే వాళ్ళు అనుకుంటారో అంతటికంత కొంచెం తక్కువలోనే ఆ యొక్క వ్యాపారం అనేది పూర్తయిపోతుంది. అంతలా వారిని అదృష్టం అనేది వరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క మంచి మనస్తత్వాన్ని కూడా ఆ భగవంతుడు కూడా వీరి యొక్క ఆశీస్సులు కూడా ఎప్పుడు తులారాశి వారికి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి తప్పకుండా మీరు ఇంకాస్త ఎక్కువగా దైవం అనుగ్రహం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ యొక్క దైవం అనుగ్రహం అనేది ఆశీస్సులు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారి విషయంలో మాత్రం చాలా మైనస్లు అయితే ఉన్నాయి. అయితే అదేంటి అంటే మీరు జీవితంలో కూడా కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు కూడాను కుటుంబపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.